తుని మండలం ఎస్ అన్నవరంలో నూకాలమ్మ అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిగింది. ఆదివారం అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఆలయ ప్రారంభోత్సవం, శిఖర ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించారు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన అమ్మవారిని రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా, లక్ష్మీ చైతన్య దంపతులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గ్రామదేవత, ప్రధాన దేవత అయినటువంటి నూకాంబికా అమ్మవారి ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమములు ఈ 16 నుంచి 16, 17, 18, 16, 17, 18 కూడా వరుస క్రమంలో ఏవైతే శాస్త్రబద్ధమైన ప్రతిష్టాకల్పంలో చెప్పబడ్డాయో అవన్నీ చేస్తూ 18వ తారీఖు ఉదయం గ్రామ పెద్దలు, భక్తులు సహాయ సహకారాలతో, భక్తులందరి సహకారంతో, ముఖ్యంగా సూడిశెట్టి వారి ఆడపడుచు ఈ పరదేవత వాళ్ళు అందరం కూడా, భక్తులందరూ కూడా అమ్మవారిని ఉదయం 10:42 నిమిషములకు రోహిణీ నక్షత్రయుక్త లగ్నంలో యంత్ర విగ్రహ ప్రతిష్ట అమ్మవారి యొక్క అనుగ్రహంతో, గురువుల యొక్క పెద్దల యొక్క అనుగ్రహంతో ప్రతిష్ట చేయబడింది. అలాగే 11:42 నిమిషములకి శిఖర ప్రతిష్ట, ఆ బూరులు పోయడం, పూర్ణాహుతి వగేరా కార్యక్రమం ఇటు వెస్ట్ గోదావరి నుంచి, అలాగే కాకినాడ నుంచి, యలమంచిలి నుంచి ఎవరు దీంట్లో నిపుణులు ఉన్నారో ఈ యొక్క ప్రతిష్టా కార్య.